Hi friends, welcome to SwapnaSwamyVlogs. అందరు మంచిగా మేమైతే వస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో నిన్నటి వీడియో అయితే మస్తు మంది లైక్ చేసారు, చాలా thank you. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మరీ నలభై రెండు నిమిషాలు వస్తుందని కూడా నేను కూడా అనుకోలేదు. ఏదో జస్ట్ తీసుకుంటా పోయినా. ఇంకా పెద్ద పాదం అనేది ఉంటుంది. ఆ పెద్ద పాదం ఇప్పుడు ఈ ట్వంటీ ఫిఫ్త్కు స్టార్ట్ అవుతుంది. అది ఒక ఎనభై ఆరు కిలోమీటర్ ఉంటుంది. ఇక అది నడవాలంటే సాక్షాత్ అయ్యప్ప మన మీద ఉంటేనే నడవగలుగుతాం, లేకపోతే నార్మల్గా అయితే నడవలేము. అట్లుంటుంది ఆ సిచ్యువేషన్. సో ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేయాలి. టిఫిన్ ఏమైనా చేద్దామా ఈరోజు?
ఇప్పుడా?
ఈవినింగ్ టైం, ఈవినింగ్ స్నాక్స్ టైం.
ఇప్పుడు ఏం లేదు, చాయ్ పెట్టుకోవాలి, చాయ్ తాగాలి.
నాకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చపాతీ చేయి. నేనైతే రైస్ తినడం మానేసిన.
అరే
ఏమైంది మళ్ళీ ఏమైంది?
మర్చిపోయినా నేను.
నువ్వు అట్లా అంటావని
అంటే మాతో అన్నమే తింటావు కదా, అన్నమే వండుదామని అనుకుంటున్నా.
లే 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 నైట్ టైం చూడు నువ్వు ఒకటే చపాతి అంతే.
ఇంత ఇంత పెద్ద చాలా.
అంత పెద్ద కాదు, చిన్నది ఇంత. నా చేయి అంత, నీ చేయి అంత కాదు. మళ్ళీ మళ్ళీ నీ చేయి పెట్టడం అంటే మళ్ళీ ఇంకో రెండు కిలోలు పెరుగుతుంది అలా.
సరే
ఏమన్నా శిరీష ఏం చేస్తున్నారు? వాకిలు ఉడుస్తున్నారా?
అవును బావ,
ఈవినింగ్ టైం కూడా ఉడుస్తారా? రోజు ఉడుస్తారా?
అవును బావ, పొద్దున సాయంత్రం రోజు రెండు.
అమ్మ నాకు ఎప్పుడు కనిపించరు.
ఎందుకు బావ?
ఏమో ఈవినింగ్ టైం నాకు ఎప్పుడు కనిపించలే.
నువ్వు చూడవు.
ముగ్గు మంచిగా వచ్చింది. అందరు ముగ్గులు మస్తు చేస్తుర్రా. ఇగో సూపర్.
అది నేను వేసుకుంటున్నా.
ఇది అగో వాళ్ళు కూడా అటు ఆ చిన్న అత్తమ్మ వాళ్ళు, ఆ అత్తమ్మ వాళ్ళు అందరు అట్నే చేస్తారు.
ఇప్పుడు పెద్ద ముగ్గేసి సంక్రాంతి టైంలో వేస్తారు కదా.
ఎందుకు?
ఇప్పుడు సంక్రాంతికి వేస్తారు. చిన్న శిరీషకి అవి రాక చిన్న చిన్నగా వేస్తుంది.
ఆహా
నేను ఈ రెండు మూడు రోజుల నుంచి లేస్తలేను, పెద్దగా వేస్తలేను.
అడుగు సతాయిస్తుంది.
అది ఏడుస్తాను పోజరం. వస్తున్నా మామయ్య.
నడు మామయ్య నడు, సతాయిస్తున్నాడు, ఘోరంగా సతాయిస్తున్నాడు ఆయన. అని బేటా గుడ్ మార్నింగ్, బాగున్నావారా?
వచ్చాక నేను వచ్చిన.
నేను వచ్చే వరకు నువ్వు వచ్చేసినావా? గ్రేట్ రా నువ్వు. అవో తమ్ముడు బాగా ఏడుస్తుందా? నువ్వు తమ్మిని దగ్గర ఆడుకోవాలి కానీ నువ్వు ఇట్లా బయట తిరుగుతారా? మెల్ల మెల్ల పడగలవు పడగలవు పడగలవు.
అరే జస్ట్ తమ్ముతో ఆట ఏమైతుందిరా?
తమ్మితో ఆడుకోవచ్చు ఇంకోసేపు. ఏంది రే అంతగానే ఏడుస్తున్నావు దగ్గర?
ఆయన ఆయనకేమో వాళ్ళ అక్క మీద ఉంటుంది, వాళ్ళ అక్కనేమో నేను దేకను కూడా దేకదు.
అవునా అవునారా?
నాగో అంట చూడగో, కళ్ళకి నీళ్ళు వచ్చినాయి, గట్ల ఏడిపిస్తారా అలా తమ్ముని? చూడగో నిన్నే చూస్తాడు.
అరే నువ్వు నువ్వు తమ్మిని దగ్గర ఉండాలి, అట్లా తిరగొద్దు ఏడబడతాడా. నీ తమ్ముని కోసం నువ్వు చూస్తుంటే నువ్వు ఇట్లా ఎట్లేరా అట్లా?
చూడగో
పాపము ఆమె స్కూల్కి వెళ్ళి రాగానే ఇట్లా చూస్తుంటాడు, వస్తుందా మా అక్క నా దగ్గరకు వస్తేమో నా దగ్గరికి వస్తేమని. ఈమెనేమో ఊకే బయటికి ఎప్పుడు ఉరకాలా అని ఆమె ప్లాన్ ఉంటుంది. ఈడేమో మా అక్క దగ్గరికి ఎప్పుడు పోవాలా అని ఈయన ఉంటుంది. కానీ ఈమెనేమో ఎప్పుడు బయటకు పోవాలా అని ఉంటుంది.
గిన్నెలు చదువుడు
ఇగో గిన్నెలు చదురుడు, ఇది ఎక్కుడు, జారుడు ఎక్కుడు, ఇదే పని ఉంటుంది. ఇక ఆమె అక్క ఎట్లా ఉరుస్తుందిరా
అక్క ఆర్మీ నాకు సంతోషం.
నిజంగా మస్తు అనిపిస్తుంది.
చూడ
అరే మెల్లరా కింద పడవు, కింద పడ్డావు కూడా ఆల్రెడీ. నాన్న ఏమైందిరా అట్లా చేసినావు ఒకటేసారి గట్టిగా?
ఇప్పుడు అవి అటే ఉంటాయి.
అక్కని చూసి ఎంత నవ్వుతుంది చూసినావాడు?
అలా అక్క ఏడిస్తే నవ్వుతాడు, కొట్టినా అవి ఏం చేసినా నవ్వుతాడు.
చూసినావా నువ్వు ఇట్లా ఆడుతుంటావు. ఆమె ఏడు ఎంత ఏడ్చేటోడు కూడా ఆగిపోయాడు దెబ్బ.
అలా అక్క నాన్న చేసే పెట్టుకోరాదురా పాపం రా,
నన్ను చేసే ఎత్తుకోరా పాపం రా, ఎత్తుకో ఒక్కసారి ఎత్తుకో.
నేను ఉంటా కింద కూర్చో, కింద కూర్చో,
కింద కూర్చో ఒకసారి. కింద మరీ గలీజ్.
ఏమన్నాడు సరేనా?
ఏమన్నాడు ఏమన్నాడు?
ఆయనకు నిమ్మలం అవుతుంది. ఓ ఏమైంది?
దూరం ఇష్టం అంటానికే తీయి.
సరే ఇగో ఇగో సరే ఇట్లా అంటే ఇట్లా అంటే ఇట్లా.
ముద్దు.
వద్దు వద్దు కదరా, ఏ వద్దు, ఆయనకి దూరంకి వెళ్ళి ఇష్టం, దగ్గరికి వెళ్ళి కాదు.
నువ్వు జారుతావా? నువ్వు జారుతావా అట్లా?
ఎక్కువ ఎక్కి
నువ్వు జారుతావా?
ఎక్కువ మనగానే ఎక్కుతాడు.
ఆగో చూడాలి, ఆమె డ్యాన్స్ ఆడితే ఈయన డ్యాన్స్
నువ్వు ఇట్లా ఎగురుతుంటే ఆయన కూడా ఎగురుతుండు.
మమ్మీ ఎక్కు దిగిదాకా.
ఆడతాడు. ఆగు ఆగు ఆగు.
ఓ
ఏమిరా ఏమిరా,
ఆమె నా దగ్గర రాలేదు, నేను ఎందుకు వాళ్ళు ఇప్పుడు ఆమె దగ్గర.
అట్లే ఉంది పరిస్థితి.
కనిపిస్తాయి కదా, కనిపిస్తాయి కదా, ఇదేమైనా కనిపిస్తుంది కదా. ఇది డబుల్ ఫోర్ వాచ్ అంటే ఇట్లా ఇంపియది, ఇలా ఇత్తులు వస్తాయి, తీసి బెంచ్ మీద వేయాలి. బెంచ్ మీద వేసినాక ఎక్స్ ఫోర్ ఎక్స్ అప్పి ఇట్లా ఇట్లా ఆడతారు. ఎక్స్ ఫోర్ ఎక్స్ అప్పి అలా ఎక్కుతారు, ఎక్కినాక వాటర్ చేస్తారు. డెబ్బో జీబ్రాకి ఇట్లా పెట్టుకున్నారు, సరిపోతుంది కదా. One two three four five six seven eight. One two three four five six seven eight nine nine. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen seventeen eighteen. మంచిగా వస్తుంది. అట్లా వేసుకోవాలి నాన్న. ఇవేంటికి నాన్న? ఇవి బుగ్గల్స్. బుగ్గల్స్ దాన్ని చెట్లకి కనిపిస్తాయి కదా. అయిపోయింది.
క్లాస్ చెప్పింది టీచర్ అమ్మా.
కమ్సే కమ్ అర్ధ గంట అవుతుంది ఇప్పుడు పోయి.
ఇంకా మొత్తం తీయలేరా వీడియో?
ఆ మాట మంచిగా వినబడుతున్నాయి ఇటు.
టీచర్ ఆరాను వద్దురా, టీచర్ కావద్దు.
వద్దు అత్త అయింది, అత్త ఎట్లయింది జ్యోతి? వద్దు నాన్న టీచర్. టీచర్ పని మొత్తం అయిపోయింది, క్లాస్ మొత్తం చెప్పేసి డ్రాయింగ్ చేసింది. మళ్ళీ ఈమె కూడా ఏబీసీ నేర్చుకుంటా ఉంటున్నది. కానీ ఈమెకి ఈ బోర్డు తెచ్చి అయితే మస్తు పని చేసారు. ఈమె టీచర్ అవుతుంది.
నువ్వే
నేను చేయలేను, నా పప్ప తెచ్చిండు. నేను నేను గోడ కొట్టిన అదే
కాదు, నువ్వే పెట్టినావు.
నేనే పెట్టా, గోడ కొట్టిన. సో ఇక్కడ వచ్చేసి మనోళ్ళు వంట ప్రోగ్రామ్ అయితే చేస్తూ ఉన్నారు. అయ్యా ఏంటది పూర్ణిలా
చపాతీ.
ఎన్ని రోజులు చేస్తారు?
మీరు ఎన్ని తింటా అంటే అన్ని రోజులు.
మేము కాదు అన్న అడిగిన నేను మరి నాకు కూడా కావాలి రోజు.
మరి నువ్వు తిన్ అన్నకు ఒక్కనికనే చెప్పి నేను చేసిన.
అరే
నేను రోజు తింటాను మంచిగా. నైట్ టైం చపాతి తింటే బక్కగా కావచ్చు ఆరామ్సే.
మరి మీరు తింటా అంటే
గింత ఉంది పిండి
ఏది గా పిండిది ఏముందన్న, ఆట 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 నాదే ఆట బ్యాగులు ఆ ఫైవ్ కేజీ కానీ టెన్ కేజీ కానీ డిమార్ట్ పోతే తీసుకురావచ్చు.
ఆట
వేసుకురావాలి, నిజంగా వేసుకురావాలి.
వీళ్ళు చేసే ఓపిక ఉంటే మనం ఎంతనే చేసుకోవచ్చు.
డిమార్ట్కి పోవాలి, సామాన్లు కూడా అయిపోయినాయి.
అమ్మో డిమార్ట్ పోతే కష్టం ఉంది.
ఇగో సిరా
మీరు లిస్ట్ రాసి మేము తీసుకొస్తాం.
అంటే
సిరిధాన్యాలు గనిగానం ఉన్నాయి ఆడ, రోజుకొకటి చేసుకున్నా అయిపోతుంది.
సీత అవును నేను చెప్పినా కానీ వద్దు టిఫిన్ అది టీ
అవి దోశలు కూడా పోస్తారట, తెలియదు. దాని దోశలు అయితేనేమో
దోశలు వద్దు, ఈవినింగ్ టైమే ఏదన్నా కూడా చేయి, ఉప్మా టైం.
నేను తినవి.
నువ్వు తినకు, మేము తింటాం.
అన్నా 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 అవి ఈవినింగ్ టైంలో తినొద్దు, డే టైంలో తినాలి. ఈవినింగ్ టైంలో తింటే అవి ఇట్లా హీట్ పదార్థాలు అవి, అంటే తొందరగా అరగదు. మనం తిని పడుకుంటాం, ఏం చేస్తాం నైట్ టైంలో ఇబ్బంది అవుతుంది. ఎర్లీ మార్నింగే తినాలి.
అయితే అయితే okay okay right right
మార్నింగ్ టైంలోనే ఏమన్నా దోశలన్నా ఇడ్లీలన్నా టిఫిన్లా కూడా వేయొచ్చు అంట అవి.
okay okay whatever ఎప్పుడు పెడితే తిననీకి.
అట్లయితేనే
ఆ డబ్బాలో అయిపోతే అయిపోతాయి.
అయితే ఫస్ట్ టైం నేను నా వాట్సాప్ స్టేటస్ పెట్టుకున్నా, నేను చేసిన వీడియో మీద
ఏది అదే మార్నింగ్ వీడియో కానా అది శబరి యాత్ర అది నేను స్కిప్ చేయకుండా చూసిన.
నలభై రెండు నిమిషాలు.
అంటే అక్కడ సైడ్ నేను ఎప్పుడు పోలే కదా. అంటే ఏదైనా సరే మనం బయటికి పోయినప్పుడు అది మనం మనం మాత్రమే చూస్తే అట్లా అంత ఫీలింగ్ అనిపిస్తుంది. వేరే వాళ్ళకి చూపిస్తుంది చూడు ఇట్లా.
అందుకనే వారానికి ఒక టూర్ వేద్దాం అంటున్నాను.
పోదాం, నేను రెడీ.
ఇంకో స్టేటస్ ఉన్నది,
ఏది స్టడీ
ఇంట్లో ఎవడో పోయాడు, ఏడాది పాటు ఏం చేయొద్దు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ సమత? పన్నెండు రోజులేనండి, పన్నెండు రోజులే. పదమూడో రోజు నుంచి మామూలుగా అన్ని యజ్ఞయాగాదులు కూడా చేసుకోవచ్చు. ఏ శాస్త్రంలో లేదు అలాగా. ఏడాది మైల ఎవడు చెప్పాడో తెలియదు. ఇది చేసే పనులు ఎగ్గొట్టడానికి. దీనివల్ల నేను ఇటీవల విని చాలా బాధపడ్డా. హిందువుల్లో ఈ పిచ్చి నమ్మకాలు వ్యాపించడం వల్ల ఇతర మతాలకి మేలు జరుగుతుంది. తండ్రి పోయాడు, ఏడాది వరకు గుళ్ళోకి వెళ్ళకూడదు. కానీ వెళ్లకుండా వీడు ఉండలేడు. ఏదో పాపం అనారోగ్యం వస్తుంది, బాధ వస్తుంది. అప్పటికి వెళ్ళే అలవాటు ఒకటి ఉంటుంది. వారం వారం వెళ్ళకపోతే మనస్సు పీకేస్తుంది. ఈ దశలో అవతల వాడు వస్తాడు, దా అంటాడు, అంతే. కొబ్బరి నుండి అత్తడు తీసుకెళ్ళిపోతాడు. జరుగుతున్న భాగవతం మనం ఈ పిచ్చి నమ్మ
ఏ అవన్నీ నమ్మరన్నా. ఇప్పుడు నువ్వు ఒక విషయం చెప్పినా అనుకో, ఏ ఆయనకు పని పట్ల అని చెప్పి నిన్నే కదా చెప్ప చెప్తారు. కానీ అలాంటి కొన్ని కొన్ని నిజాలు కానీ ఏమైనా ఉంటే నమ్మరు. ఒక్కళ్ళు చెప్తే నమ్మరు.
వస్తుంది టైం, దానికి కూడా వస్తుంది.
దేనికైనా టైం రావాలి అట్లా అని చెప్పేసి కొన్ని కొన్ని పాటించాలి, అట్లానేం లేదు.
అదే
ఇంత పిండిలా ఎన్ని చపాతీలు అయితే ఉంది
పెద్దవి అయితే ఇలా ఐదు ఆరు అవుతాయి.
అంటే మీరు చిన్న చేస్తారు ఇప్పుడు?
నేను చిన్న చిన్నవి పెట్టి సన్నగా చేస్తున్నా.
సన్నగా ఉంటేనే బాగుంటుంది పూరీలైనా కానీ ఏవైనా కానీ. కానీ పెంకలం మరి ఎట్లనో మరి అది కాలుడు తొందర తొందర కాలింది అనుకో మాడిపోతూ ఉంటాయి కింద.
దొడ్డు మాడిపోతుంది. అందుకే పాత దోశ పెంకు ఉందిగా, శిర్ష కాలుస్తుంది.
అదే కాలుస్తారా? శిరీష కాలుస్తుందా? వా ఒకటే కాల్సినావా?
ఇగో ఇది ఇప్పుడే చేసిన.
ఇదే ఫస్టా? అయితే అది మాడకూడదు నాకు తెలిసి.
మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా.
మీడియం ఫ్లేమ్ అంట. ఇది కొత్త, ఇది కొత్తదా?
ఆ, కొత్తది కాదు ఇది, పాత.
ఇది పాతదేనా? మొన్న కొత్త తీసుకుంది అది వాడతలే.
ఆ దోశలకి ఇది దోశలది అసలు.
అంటే దోశలు సపరేట్ ఉంటుంది, చపాతీకి సపరేట్ ఉంటుంది, రొట్టెకి సపరేట్ ఉంటుందా?
ఆ, అన్నిటికీ సపరేట్ ఉంటుంది.
ఇంకా గుత్త పొంగనాలు ఇంకా ఇంకేముంటాయి?
ఇగో ఇది అదే దాన్ని.
అదంటే సపరేట్ ఉంటుంది, అది రౌండ్ రౌండ్ ఉంటుంది కాబట్టి.
ఆ,
సో కర్రీ మరి ఈరోజు కర్రీ ఎక్కువ ఉండాలి మరి చపాతీ చేసినప్పుడు. చపాతీలో కర్రీ ఎక్కువ తింటారు గుర్తుపెట్టుకోరు. నేనైతే ఎక్కువ తింటా.
ఆనంకాయ, సొరకాయ
ఇంకా సొరకాయ ఉండిరా? రైట్, మంచిగా ఉంటుంది. అయితే సొరకాయలా మిరియాలు శిరీష జర సరదా సరదా అవుతుంది.
వేసి
పొద్దున చల్లగా పోతున్నాము, సరదా అవుతుంది.
అయిపోయింది. మిరియాలు వేసేసినాం, కూర పొయ్యి మీద కూడా అయిపోయింది.
ఇప్పుడు చపాతీ కావాలి తినుడేనా?
ఆ.
రైట్, మంచి పని చేసేదారు, తొందర తొందర అవుతుంది పని కూడా. అయితే ఇదే బెటర్ ఉంది కదా మరి వంట చేయడం కన్నా.
ఆ, ఇది వంట కాదా మరి?
అరే చపాతీలు చేసుడు కాల్చు తింటూనే ఉంటారు. ఇంకా ఆన్లైన్లో అంటే అప్పటికప్పుడు కాల్చినప్పుడు తిందాం అనుకో ఇంకా బెటర్ తెలుసా, వేడి వేడిగా.
ఆన్లైన్లో అప్పుడప్పుడు కాల్చి.
ఆన్లైన్లో
అంటే మాకు ఆన్లైన్ డాక్యుమెంట్ కానీ ఆన్లైన్ <laughs> మాకు అంతా ఆఫీస్ అలవాటు అవుతుంది.
ఈ కంపెనీలో మాట్లాడి మాట్లాడి ఇంటికాడ కూడా అవే వస్తున్నాయా?
నువ్వు వచ్చినా వంకర.
వా మస్తు వేస్తున్నావు స్వప్న ముగ్గు.
Thank you.
అని నేను చెప్పగానే వంకర పోయింది, నేను చెప్పగానే వంకర పోయింది అంటున్నా.
నువ్వు వచ్చినా వంకర పోయింది. ఇవన్నీ ఎంత మంచిగా వచ్చి నాకు ఎవరైనా వస్తే ముక్కు వంకర పోతుంది.
అంటే
నాకంటే సెల్లకంతే.
ఇటు పడితే అటు వేస్తున్నావు. ఇగో ఇటు ఎంత మంచిగా వచ్చినాయి సన్నగా, అటు ఎంత దొడ్డుగా వచ్చింది చూడు.
అదే నువ్వు వచ్చినావు అందుకే అట్లా వస్తుంది.
మీ దేడి త్రీ ఈ రౌండ్ అయితే మస్తు వచ్చింది, సూపర్. అయినా అట్లా ఒక్కొక్క చేతితోటి ఏ ఏళ్ళతోటి వేయాలి తెలుసా? అమ్మ అయితే ఇట్లా నాలుగు ఏళ్ళలో కొడుతుంది ఇట్లా, అట్లా ఇస్తుండే.
ఇట్లా కొడుతుంది. నాకు రాసుకోవస్తుందని భయం.
కింద కొంచెం కిందికి వెళ్ళేయాలి, ఆటోమేటిక్గా అదే వస్తుంది. అందరు ముగ్గులు ఇవిరే వేస్తారు మ్యాక్సిమం.
సంక్రాంతి
సూపర్. అయినా గుడ్ మార్నింగ్. చలి పెడతలేదు రా, వచ్చి గిడ కూర్చున్నావు. చలి పెడుతున్నారు శిరీష, మాట్లాడుతుంటే నోట్లకి వెళ్ళి పొగ వెళ్తుంది.
మస్తు బా మస్తు చలి పెడుతుంది బావ. సెవెన్కి లేచినాం అయినా మంచు అట్లనే ఉన్నది.
అయినా అసలు ఇవాళ లేవాల్సింది కాదు, స్కూల్ కూడా లేదు కాబట్టి.
అవును బా, బాగా వచ్చింది ముగ్గు.
మస్తు వచ్చింది కదా, సూపర్.
ఉమ్.
అవార్డు ఇవ్వాలా సప్న? ఏం అవార్డు కావాలి?
నువ్వేది
అర్జున్ అవార్డు.
మమ్మీ ఇది అయ్యమ్మా.
నువ్వేది ఇస్తే అది
ఏ నాని పడుకోపోరా అన్నాడు, స్కూల్ లేదు పోనాడు ఇలా, స్కూల్ లేదు పడుకోపో. మంచిగా ఏమైనా కనిపిస్తుంది అటు? ఇంకా ఆరు గంటలు లేదు చూడాలి, అసలు ఏం కనిపించలేదు సార్ చెట్లు గిట్లా. కానీ లొకేషన్ చూస్తే మంచిగా అనిపిస్తుంది, కానీ ఈ చలి చూస్తే భయం అనిపిస్తుంది. కనిపిస్తుందా? అయిపోయిందా మొత్తం?
అయిపోయింది.
సైడ్ పండి నీకేమైనా వేసేటి ఉన్నాయా?
ఇంకేం
వేసిందిగా బాయ్ ఇవే ఇక.
అంతేనా?
ఇవి పూలు అవే స్టార్స్.
కొంచెం ఎండినాక మంచిగా అనిపిస్తుంది. ఇంకా సాన్ పాకెట్లు వేయాలి, దబ్బా ఉంటుంది.
ఇంకా సాన్ పాకి వెళ్ళేయాలి ఇంకా.
ఈడ ఈ మమ్మీ
ఏ సాల్పా చాలరా. నీళ్ళు నీళ్ళు పొగలు వెళ్తున్నాయిరా. దేనికోసం?
ముఖాలు
ఓన్లీ ముఖాలు కడుక్కొని కోసం అని చెప్పేసి. వావ్, ఎట్లా వెళ్తున్నాయి చూడు పొగలు. వద్దన్న గుండెల సేరే ఒక్కసారన్న రావే సింగారే. ఆడనేమో మంచిగా వేస్తారు ముగ్గు, వీడికి వచ్చేసరికి క్రాస్ అవుతుంది. సిరిసేసిన అంత ఈడ వంకర వంకర వేస్తారు ముగ్గు.
ఇది చిన్నగా ఓవర్ చూడరుగా,
మరి ఎవరు చూడకపోతే ముగ్గు వంకర పోతుంది.
ఏ ఇంట్లోకి ఎందుకు అన్నట్టుగా చిన్నగా వేస్తారు. అదే తాకిల్ని మంచిగా పెద్దగా వేసుకుంటే మంచిగా కనిపిస్తుంది. ఎంత మంచిగా కనిపిస్తుంది చూడు ముగ్గు.
Super, wonderful. నాన్న నువ్వు ఎప్పుడు నేర్చుకుంటావు ముగ్గులేసాడు? నవ్వుతావేంద్ర? స్కూల్ బస్ వచ్చినాడు
అయ్యా నాన్న స్కూల్ బస్ వచ్చిందిరా.
పోవా?
ఎందుకురా?
ఎందుకు పోరా?
టెన్ రూపీస్ బావా.
ఎక్కడీరు? అయ్యో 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 తీసుకో సార్ నాన్న తీసుకో. అయ్యో
పొద్దు పొద్దుగాల పైసలు దొరికిన వాళ్ళకు అదృష్టవంతులు అంటారు.
ఎటు ఎట్లా ఎవరికి పడ్డారా? నా జైలుకి పడ్డాయి అవి.
అవును బాబు, మీ జోబులోకి అవచ్చు.
పట్టిగా ఆట అయితే నిన్న నర్సంపల్లి పోయినప్పుడు అనుకుంటుంది అవేనా నేను ఇచ్చిన పైసలు మళ్ళీ నాకే దొరికినాయి.
నాకెందుకే ఒకసారి పోయిన పైసలు నాకు వద్దు. రైట్ రైట్ అవే. వావ్. టైం వచ్చేసి ఈరోజు ఎనిమిది కావస్తుంది. ఇంకా చలి అయితే అట్లనే ఉంది. ఇక్కడ నాని పాపనేమో పాలు తాగడానికి రెడీ ఉంది. అరే ఏం ఏం కోసేస్తున్నారా?
ఆనియన్ కట్ చేస్తున్నా బావ.
దేనికోసం రా?
ఈరోజు పూరి లాక్క టిఫిన్.
మళ్ళీ ఆయిల్ ఫుడ్డా? What is this?
రోజు ఇడ్లీలు దోశలు ఉప్మానే కాకుండా వేరే వేరే కూడా తినాలి కదా.
తింటాం కానీ ఆయిల్ ఫుడ్ వద్దంటున్నాను నేను.
మరి ఆయిల్ ఫుడ్ లేని ఇంకెట్లా తింటా చెప్పు?
వావ్, ఏందది?
ఎప్పుడో ఒకసారి.
జీరా వాటరా? Very good. ఈ జీరా వాటర్ ఉదయాన్నే తాగడం, ఖాళీ కడుపుతో తాగడం వల్ల స్టమక్ కొంచెం తగ్గిపోతుంది. ప్లస్ ఇంకేమంటారు, లోపల ఉన్న కణాలన్నీ మంచిగా ఉంటాయి అన్నట్టు, జీర్ణశక్తి పెరుగుతుంది.
జీర్ణశక్తి అప్పుడు ఇంకా ఇవే తాగుతుండే మాలలో అందుకే గుర్తుకొచ్చింది.
అప్పుడు బాగా తాగుతుండే అదే, అందుకని అప్పుడు బక్క అవుతుంటాయి.
అప్పుడు బక్కగా అయినావు, ఇప్పుడు మళ్ళీ బక్కగా అవుతుంది అని చెప్పి అన్నిటిగా అయిపోయింది.
Okay okay, thank you thank you so much. ఇలా ఉప్పు వేయలేదు సప్న.
మర్చిపోయినా బావ,
దేడిబిత్రి ఎందుకని అంటే నేను దేడిబిత్రి అని.
ఇంత చాలా
చాలు,
ఉప్పు ఉప్పు కావాలి మళ్ళీ.
ఏం కాదు.
నేను మర్చిపోయినా, మంచిగా మర్చిపోయినాక వేస్తా అనుకుని చెంచుతోటే తాగేసి.
అప్పుడు అమ్మ తాగేది ఈ గ్లాస్లో. అప్పుడు హెర్బల్ న్యూట్రిషన్ వాడుతుండే. న్యూట్రిషన్స్ తీసుకుంటున్నప్పుడు ఇదే గ్లాసు తాగుతుండే అమ్మ. దాని తర్వాత అంబలి కూడా ఇలానే తాగుతున్నాము. తెల్లారిందారా?
నాని పాలు అలుకుపోతాయి, పాలు అలుకుపోతాయి అంటే.
అరి లో నాన్న పాలు తాగేసాను.